దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, యోహాను ఒకటవ యోహాను పత్రికలో మనము లేఖనాలను ధ్యానం చేసుకుందాం. రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం చదువుకుందాం. చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా. ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాము. వారు మనలో నుండి బయలు వెళ్ళిరి గాని వారు మన సంబంధులు కారు. వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి ఉందురు. అయితే వారందరూ మన సంబంధులు కారని ప్రత్యక్షపరచబడినట్లు వారు బయలు వెళ్ళిరి. అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందిన వారు గనుక సమస్తమును ఎరుగుదురు. మీరు సత్యం మెరుగని వారైనందున సత్యం ఎరిగిన వారైనందున నేను వ్రాయ వ్రాయలేదు కానీ మీరు దానిని ఎరిగి ఉన్నందున ఎరిగి ఉన్నందునను ఏ అబద్ధమును సత్య సంబంధమైనది కాదని ఎరిగి ఉన్నందునను మీకు వ్రాయుచున్నాను. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు? తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. కుమారుని ఒప్పుకొనని ప్రతివాడును తండ్రిని అంగీకరించువాడు కాడు. కుమారుని ఒప్పుకొని వాడు తండ్రిని అంగీకరి అంగీకరించువాడు. అయితే మీరు మొదటి నుండి దేనిని వింటిరో అది మీలో నిలవనీయుడి. మీరు మొదటి నుండి వినినది మీలో నిలిచి నిలిచిన ఎడల మీరు కూడా కుమారుని యందును తండ్రి యందును నిలుతురు. నిత్య జీవము అనుగ్రహించుననున్నదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. మిమ్మును మోసపరుచు వారిని బట్టి మిమ్మను మోసపరుచు వారిని బట్టి ఈ సంగతులు మీకు వ్రాయుచున్నాను. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, క్రీస్తు విరోధులు అంటే తండ్రిని కుమారుని ఎరగని వారే క్రీస్తు విరోధులు. దేవుడు యెహోవా, ఆయన కుమారుడు యేసుక్రీస్తు. దేవుడు యెహోవా, దేవుని కుమారుడు యేసుక్రీస్తు. వీళ్ళిద్దరినీ మనము తెలుసుకోవాలి. తండ్రిని కుమారుని ఎరుగుంటేనే మనము దేవుని పిల్లలము. అయితే ఇప్పుడు క్రీస్తు విరోధులు తండ్రిని విడిచిపెట్టారు. యెహోవా దేవుని విడిచిపెట్టి యేసునే దేవుడిని చేసుకున్నారు. ఈయన దేవుని కుమారుడు కదా యేసుక్రీస్తు, లోక రక్షకుడు కదా. దేవుడు లోకంలో ప్రజలను రక్షించుటకే దేవుడు ఆయన లోకంలోకి పంపించాడు కానీ ఆయన తీర్పు తీర్చుటకు పంపించలేదని ఇలా యోహాను సువార్తలో చక్కగా వ్రాయబడి ఉన్నది. కనుక లోకమునకు తీర్పు తీర్చడానికి కాదు, లోకంలో ఉన్న మనుషులను రక్షించుటకే దేవుడు తన కుమారుని లోకానికి పంపించారు. కనుక యేసుక్రీస్తు దేవుడు అని ఎవరైతే చెప్తారో వారే క్రీస్తు విరోధులు. క్రీస్తుకు విరోధముగా దేవుడు తన కుమారుని లోకానికి పంపిస్తే, కుమారుడిగా పంపిస్తే క్రీస్తుని, యేసుక్రీస్తుని దేవుడిని చేసి వారు తమకిష్టమైన మార్గములలో వారు వారు నడిపిస్తా ఉన్నారు. అందుకే యేసు ప్రభు కూడా వారు వారు తమకిష్టమైన మార్గములలో వారు నడు నడుచుదురు, వారు పరలోకమునకు మూత పెడతారు, వారు వెళ్ళరు, వెళ్ళ వాళ్ళని కూడా వెళ్ళనీయరని యేసు ప్రభు చక్కగా లేఖనాల్లో మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో మనకి బయలుపరిచారు. కనుక క్రీస్తు విరోధులు ఎవరు? క్రీస్తు విరోధులు. అందుకే చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇప్పుడు కూడా అనేకులు క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఎందుకంటే దేవునితో సహవాసం లేదు వారికి. క్రీస్తునే, యేసుక్రీస్తునే దేవుడిని చేసుకొని, యేసునే దేవుడిని చేసుకొని, యేసునే ఆరాధిస్తూ, యేసునే స్తుతిస్తూ, యేసుతోనే వారి యొక్క జీవితం అంతా ఈ లోకంలో గడుపుతున్నారు. వారు వెళ్ళరు, వెళ్ళే వాళ్ళని కూడా వెళ్ళనీయరంట. పరలోక రాజ్యమునకు మూత పెట్టేస్తారు. పరలోక రాజ్యమునకు వెళ్ళరు, వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళనీయరు. యేసు ప్రభు చక్కగా మాటలు ఇవి. కనుక క్రీస్తు విరోధులు ఎవరు? ఎవరు క్రీస్తు విరోధులు? దేవుడు దేవుని కుమారుని ఎరగని వారే క్రీస్తు విరోధులు. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు? యేసు క్రీస్తు కాడని అంటే దేవుని చేత అభిషేకించబడినవాడు కాడు చెప్పువాడు తప్ప ఎవరు అబద్ధికుడు? తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. తండ్రి అంటే యెహోవా దేవుడు, తండ్రిని కుమారుడు అంటే కుమారుడు అంటే యేసు ప్రభు. దేవుడు తన కుమారుని లోకానికి పంపించాడు. అందుకే ఇతడే నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నానని చెప్తున్నాడు. కనుక తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. కుమారుని ఒప్పుకొనని ప్రతివాడును తండ్రిని అంగీకరించువాడు కాడు. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, కుమారుని ఒప్పుకొనని వాడు, కుమారుని ఒప్పుకొనని ప్రతివాడును తండ్రిని అంగీకరించేవాడు కాదు. కుమారుడు అనకుండా దేవుడు అని ఎవరైతే అంటారో, ఎవరైతే దేవుడు అంటారో, ప్రియమైన దేవుని బిడ్డలారా చక్కగా చెప్తున్నాడు. యేసుక్రీస్తు దేవుడని ఎవరైతే అంటారో, ఇక్కడ అదే చెప్తున్నాడు, కుమారుని ఒప్పుకొనని ప్రతివాడును తండ్రిని అంగీకరించేవాడు కాడు. కుమారు కుమారుని ఒప్పుకొనని ప్రతివాడును తండ్రిని అంగీకరించేవాడు కాడు. అంటే యేసు దేవుడని నువ్వు చెప్పావంటే చూసావా, ఇక దేవుని లిస్టులో నువ్వు ఉండవు. కుమారుడు అని నువ్వు ఒప్పుకోవాలి. యేసుక్రీస్తుని ఏమని ఒప్పుకోవాలి మనం? దేవుని కుమారుడు అని ఒప్పుకోవాలి. ఇక్కడ లేఖనాలు మనకు అదే చెప్తున్నారు. కుమారుని ఒప్పుకొని వాడు తండ్రిని అంగీకరించేవాడు. కుమారుని ఎవరైతే యేసు దేవుని కుమారుడని ఎవరైతే ఒప్పుకుంటారో, యేసు దేవుని కుమారుడని ఎవరైతే ఒప్పుకుంటారో తండ్రిని అంగీకరించేవాడు. చూసారా, తండ్రిని అంగీకరించేవాడు. కనుక తండ్రిని అంగీకరించాలి, కుమారుని అంగీకరించాలి. తండ్రి చిత్తము నెరవేర్చుటకే నేను ఈ లోకమునికి వచ్చి తిని, పరలోకముంద పరలోకమందున్న తండ్రి చిత్తము నెరవేర్చి వారే నిత్య జీవమును నిత్య జీవమునకు వారసులు అని యేసు ప్రభు చెప్తాడు. అయితే తండ్రి లేకుండా కుమారుడు ఎక్కడి నుండి వచ్చాడు? తండ్రి పరలోకమందున్నాడు, యెహోవా దేవుడు. ఆయన కుమారుడు యేసుక్రీస్తు. ఈ దేవుని కుమారుడని యేసుక్రీస్తును నువ్వు ఒప్పుకుంటే అప్పుడు తండ్రి నీలో ఉంటాడు. చూసారా, ఇక్కడ లేఖనాలు మనం చూసినట్లయితే, అయితే మీరు మొదటి నుండి దేనిని వింటిరో అది మీలో నిలువనీయుడి. మీరు మొదటి నుండి వినినది మీలో నిలిచి నిలిచిన ఎడల మీరు కూడా కుమారుని యందును తండ్రి యందును నిలుతురు. తండ్రి కుమారులు ఇద్దరు ఉన్నారు. ఆయనే ఈయన కాదు, త్రియేక దేవుడు కాదు. అద్వితీయ దేవుడు, అద్వితీయ కుమారుడు. అద్వితీయ దేవుడు అని నిన్నును నువ్వు పంపిన కుమారుని ఎరుగుటే నిత్య జీవము. కనుక క్రీస్తు విరోధులు ఎవరు ఇప్పుడు? క్రీస్తుకి వ్యతిరేకంగా బోధిస్తున్నారు, దేవుని కుమారుడికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, దేవుని కుమారుడికి వ్యతిరేకముగా ప్రేమ దేవుని బిడ్డ బిడ్డలారా బోధిస్తున్నారు. దేవుని కుమారుడిని కాదు, దేవుడని బోధిస్తున్నారు. కనుక నీవు నేను మనందరం కూడా దేవుని కుమారుడు యేసని చెప్పాలి. దేవుడి ఆయన కుమారుని ఈ లోకానికి పంపించాడని మనం తెలుసుకోవాలి. అప్పుడు ఆయన కుమారుని తోటి మనకి సహవాసము, కుమారుడు చూపించిన మార్గములలో మనం నడవాలి. కుమారుడు సత్యములో నడుచుకున్నాడు, మనం కూడా ఆ సత్యములోనే మనల్ని కూడా మనం కూడా నడుచుకోవాలి. అందుకే నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. ఇప్పుడు మనం జీవంలోకి ప్రవేశించినట్లుగా తండ్రిని కుమారుని ఎరిగిన వారే నిత్య జీవము కలవారు అని లేఖనాల్లో వ్రాయబడి ఉన్నది. కనుక కుమారుని దేవుని చేయకూడదు, తండ్రిని తీసేయటానికి వీల్లేదు. తండ్రిని కుమారుని ఒప్పుకునివాడే ఒప్పుకొనిన వాడు అర్థమైందా? దేవునికి సంబంధి, దేవుని సంబంధి అటువంటి వాడు. తండ్రిని కుమారుని ఒప్పుకుని వారే నిత్య జీవము గలవారు. కనుక నీవు నేను మనందరం కూడా క్రీస్తు విరోధుల వలె ఉండకుండా, క్రీస్తుని దేవుని చేయకుండా, తండ్రిని కుమారుని మనము ఇద్దరిని ఎరుగుండి మనం నిత్య జీవమునకు వారసులగినట్లుగా సిద్ధపడి అనేక మందిని మనం సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.